హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం అయితే 3 o'clock అవుతుందండి. ఇది సాటర్డే వ్లాగ్. నేను వ్లాగ్ అయితే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను, ఎందుకంటే మార్నింగ్ అంతా నాకు ఎడిటింగ్ పని సరిపోయింది. అండ్ బర్త్డే వ్లాగ్ కూడా నేను మను బర్త్డే వ్లాగ్ జస్ట్ ఇప్పుడే లైవ్ చేశాను. ఇప్పుడైతే మాత్రము ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు నా డే ఎలా జరుగుతుంది అన్నది ఈరోజు వ్లాగ్లో అయితే షూట్ చేస్తానండి. ఇప్పుడు మా షానమ్మ అయితే స్కూల్ నుంచి వచ్చేసిందండి. ఈరోజు షానుకి ఫుల్ డే స్కూలు, మనుకి అయితే హాఫ్ డే. సో మను అయితే 12:30కే వచ్చేసింది, కానీ షాను అయితే ఇప్పుడు 3 o'clock అయితే వచ్చిందనమాట. సో షాను స్కూల్ నుంచి రాగానే ఒక ముద్ద అన్నం తినడం అలవాటు కదండి. ఇప్పుడు షానుకి అయితే అన్నం తినిపించడం దగ్గర నుంచి వ్లాగ్ అయితే మొదలు పెడతాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. ఇంట్లో చాలా పని ఉందండి. మొన్న మను బర్త్డే అయిన తర్వాత గిన్నెలన్నీ తోమి బయట పెట్టాను. నిన్నేమో ఇడుముళ్ళు కోసమేమో చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను కదా, గిన్నెలు తోమి బయటే ఉండిపోయినాయి, లోపల సర్దలేదు. ఇప్పుడు అవన్నీ సర్దుకుంటూ రావాలి. ఇల్లు కూడా ఎలా పడితే అలా ఉందండి బట్టలతోటి. ఆ బట్టలన్నీ మడతలు పెట్టుకుని ఇల్లు శుభ్రం చేసుకోవాలి. సో ఈ రోజు ఈ వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు మా షానమ్మ స్కూల్ నుంచి వచ్చిందండి. దానికి ఆకలేస్తుంది. ఒక ముద్ద అన్నం అయితే తినిపించేస్తాను షానుకి. ఈ రోజు లంచ్లోకి నేను బీన్స్ కర్రీ అయితే వండాను, అలాగే పప్పు మెంతుకూర అండి. మేమైతే లంచ్ చేసేసాము. 12:30కి మను స్కూల్ నుంచి తీసుకురాగానే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు షానమ్మకి తినిపిస్తున్నాను.
షానుకైతే నేను అన్నం తినిపించేశానండి. ఇంకా మార్నింగ్ నుంచి నేను గిన్నెలు అయితే తోమలేదు. అండ్ అలాగే 2 రోజులుగా గిన్నెలు అయితే నేను సర్దలేదనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఈ గిన్నెలన్నింటినీ వాటి ప్లేసుల్లో అయితే సర్దేసుకుంటున్నానండి. చాలా గిన్నెలు అయిపోయినాయి. అంటే ముందు రోజు మను పుట్టినరోజు చేసాము, ఆ తర్వాత ఏమో నేను మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, ఇంకా తోమిన గిన్నెలు అన్నింటిని అందులో పెట్టడమే తప్పించి ఆ గిన్నెలు అయితే సర్దిని లేదనమాట. ఇంకా ఆడపడుచు వచ్చారు కదండి, అక్క అంటాను కదా, తనే పాపము అలాగ గిన్నెలు అవి క్లీన్ చేసేసారు. ఊరు వెళ్ళే ముందు కూడా నేను అక్కడికి వెళ్ళాను కదా అయ్యప్ప స్వామి పూజ దగ్గరికి, నేను ఇంటికి వచ్చేసరికి అన్నీ క్లీన్ చేసేసి తనైతే నిన్నే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను ఈ గిన్నెలన్నింటినీ అయితే వాటి ప్లేసుల్లో అయితే సర్దేసుకుంటున్నాను. ఇక్కడ అవి సర్దుకుంటూ ఏదో యూట్యూబ్లో వీడియోస్ అయితే వింటున్నానండి. ఇవి 2-3 డేస్గా కడిగేసి అందులోనే వేసేసి మళ్ళీ కడిగిన గిన్నెలు అందులో వేయడము ఏంటి, వాటర్ అంతా మరకల కింద పడిపోయిందండి, సాల్ట్ మరకల కిందని. సరే ఇంక ఇప్పుడైతే యూజ్ చేయను కదా ఈ పెద్ద పెద్ద గిన్నెలు, తర్వాత ఎప్పుడు యూజ్ చేస్తాను అప్పుడు కడుక్కుందాం అనేసి ఇంకా వాటిని అయితే వాటి ప్లేసుల్లో అయితే సర్దేస్తున్నానండి. ఈరోజు ఈ వ్లాగ్ సాటర్డే వ్లాగ్ ఒక్కటే కాదు, సాటర్డే సండే నా వీకెండ్ ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
సాటర్డే సండే వస్తుంటే నాకు వ్లాగ్స్ సరిగ్గా షూట్ చేసే ఇంట్రెస్టే రావట్లేదండి. నాకు మండే టు ఫ్రైడే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వ్లాగ్స్ని పర్ఫెక్ట్గా ఇలా షూట్ చేయాలి, అలా షూట్ చేయాలి, ఈ కంటెంట్ గురించి మాట్లాడాలి, ఆ కంటెంట్ గురించి మాట్లాడాలని ఇలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. ఎందుకంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు, పిల్లలు కూడా వెళ్ళిపోతారు కదా, నాకు ఎక్కువగా ఖాళీ టైం దొరికి అలా అనిపిస్తుంది. ఇంకా సాటర్డే సండే వచ్చింది అంటే అదొక రకమైన బద్ధకంగా ఉంటుంది. పిల్లలు ఇంట్లో ఉంటారు, ఇంకా వాళ్ళని చూసుకుంటూ నేను నా వర్క్ పైన నేను ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయలేను అనమాట. నేను అనుకుంటాను సాటర్డే సండే అందరూ ఇంట్లో ఉంటారు కదా, మంచిగా మా వారు వీడియో షూట్ చేస్తారు, ఈ వీడియో షూట్ చేయాలి, ఆ వీడియో షూట్ చేయాలని ఇలా అనుకుంటాను. కానీ అనుకున్నట్టు ఏమీ జరగదండి. సాటర్డే సండే చాలా బోరింగ్గా అనిపిస్తుంది. పెద్ద ఎక్కువగా కూడా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఏదో ఒక Saturday Sunday how I shoot my videos అనేసి, నేను ట్రైపాడ్ని ఎలా అడ్జస్ట్ చేస్తాను, వీడియోస్ని ఎలా షూట్ చేస్తాను, వీడియోస్ని ఎలా ఎడిట్ చేస్తాను, ఆ ఫుటేజ్ అంతా నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అయితే దానికి ఖచ్చితంగా మా హస్బెండ్ సపోర్ట్ కావాలి, ప్లస్ ఒక ఫోన్ ఎక్స్ట్రా అవసరం అనమాట. అయితే ఇంకా ఆ వీడియో చేద్దాము చేద్దాం అనుకుంటాను, కానీ ఏదో తెలియని అలా బద్ధకం అయితే వచ్చేస్తుందండి. అందుకే ఇంకా సాటర్డే సండే రెండు కలిపితేనే నాకు వీడియో 28 మినిట్సే వచ్చింది. ఇంకా అందుకే రెండు కలిపేసి Weekend vlog కింద అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ బట్టలన్నీ ఉన్నాయి కదండి, ఇవి అక్క వాళ్ళని ఇక్కడ వదిలేసి వెళ్ళండి, మళ్ళీ ఎలా వస్తారు కదా 10 డేస్లోని, ఇంకా అస్తమానం మీకు మోత అయిపోతుంది కదా అంటే ఇంకా వాళ్ళు అప్పటికప్పుడు బయలుదేరే ముందు ఈ బట్టలన్నింటిని తీసి ఇక్కడ పెట్టేశారు. ఇంకా నేను వీటిని వాళ్ళకు ఒక అరమర ఏమైనా ఖాళీ చేసి వాళ్ళ అరమరలో సర్దుదాము అనేసి వాళ్ళ బట్టలను అయితే చిన్నగా మడతలు అయితే పెడుతున్నానండి. ఇంకా మొన్న మను పుట్టినరోజు అవ్వింది. ఇంకా మేము ఈ స్వామి మాల దగ్గరికి అయితే వెళ్ళాం కదండి విరుముడికి. అప్పుడు బట్టలు తీసేసామన్నమాట బయటికి బీరువాల నుంచి అవినే. వాటిని సర్దే టైం లేక ఇంకా అలాగే వెళ్ళిపోయాను. ఇంక ఈ బట్టలన్నింటిని మడతలు పెట్టి ఎక్కడక్కడైతే సర్దుకుంటున్నాను. ఇక్కడ మా ఆయన మీద సీరియస్గా అరుస్తున్నాను అనమాట, ఏదో విషయంలో కోపం వచ్చింది. ఇంకా ఆయనకి తిడుతూ నేను ఇంక ఈ బట్టలను అయితే మడతలు పెట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే ఈ మడతలు పెట్టిన బట్టలన్నింటినీ సర్దేశానండి. అంటే వాళ్ళవన్నిటిని తీసుకెళ్ళి మా హస్బెండ్ వాళ్ళ అర్మరలో ఒక సెల్ఫ్ ఖాళీగా ఉంది, అందులో అయితే పెట్టేశాను. ఇంకా మా మాత్రం బీరువాల్లో బీరువాల్లో, కబోర్డ్స్లో కబోర్డ్స్లో అలా అయితే సర్దేసుకున్నానండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే కొంచెం మీకు ఇంట్రెస్టింగ్గా ఉందో లేదో నాకు తెలియదు, కానీ రేపు నుంచి వ్లాగ్స్ మళ్ళీ బాగుంటాయి. ఇంకా మండే టు ఫ్రైడే చక్కగా నా రొటీన్ చూపిస్తాను. తర్వాత ఇంకా పొంగల్ వస్తుంది కదండి సంక్రాంతి పండుగకి, సో ఊరైతే వెళ్తున్నాం మేము. ఫస్ట్ చాగల్లు వెళ్తాను, అక్కడ ఒక 2 డేస్ ఉంటాను, తర్వాత నరసాపురం వెళ్తాను. అలాగా ఆ వ్లాగ్స్ అయితే మీకు చాలా నచ్చుతాయి. ఇంకా చాలామంది కామెంట్స్ చేస్తారు కదా, ఎప్పుడు చూసినా మీ ఆయన సేమ్ గ్రీన్ టీ షర్టే ఉంటారా, నువ్వు బాగానే బట్టలు మారుస్తావు కానీ మీ ఆయన ఎప్పుడు వేసుకున్న బట్టలు వేసుకుంటారు, కొంచెం మార్చొచ్చు కదా అని ఇలా కామెంట్ చేస్తారు కదండి.
ఇంకా నేను ఒక్కటే చెప్తాను, మా వారైతే మాత్రము సంవత్సరానికి మూడే మూడు జతలు తీసుకుంటారు. సంక్రాంతి పండగకి 2, ఇంకా తన పుట్టినరోజుకి, ఇంకా పెళ్లి రోజులకి ఇలాగ ఏమి తీసుకోరండి. ఇంకా అవే 3 జతల్ని కొంచెం మంచి క్వాలిటీలో తీసుకుంటారు, వాటిని రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడైతే ఇంకోండి బట్టల షాపింగ్కి అయితే వచ్చాము. ఇక్కడైతే మాత్రము చాలా ఇక్కడ పెట్టిన షర్ట్లన్నీ మా వారు ట్రై చేశారు. నేను అదైతే షార్ట్ వీడియో షూట్ చేశానండి. ఫైనల్గా ఈ 2 జతల్ని ఓకే చేశానండి. ఈ గ్రీన్ టీ షర్ట్ని ఈ లైట్ కలరు బ్లాక్ జీన్ మీదకైతే బాగా పేర్ అయ్యింది అనేసి ఇదైతే తీసుకున్నాను. ఇంక ఇది దీంతో పాటు ఇందాక మీరు చూసారు కదా, దాన్ని ఎగ్జాక్ట్గా ఏం కలర్ అని చెప్పాలో కూడా నాకు తెలీదు. ఆ టైపు షర్ట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఆ కలర్ని ఏమని అంటారో కామెంట్ చేయండి. ఇక్కడ సైడ్ పిక్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక మిగతావి ఏమేమి షర్ట్లు తీసుకున్నాము ఏంటి అన్నది నేను షార్ట్ వీడియో అయితే పెడతానండి. అంటే ఏమేమి ట్రై చేశారు అన్నది. ఇప్పుడైతే మాత్రం రెండే రెండు జతలు తీసుకున్నారు. ఎందుకంటే మా హస్బెండ్ సైజు ప్యాంట్లు అయితే లేవండి ఇక్కడ. అవి ఒక 4-5 డేస్లో వస్తాయి అన్నారు. ఇంకా ఎలాగో ఫిబ్రవరిలో మాకు ఒక మ్యారేజ్ ఉందనమాట. మా వారే కాలు కడుగుతారు వాళ్ళ హస్బెండ్కి, అదే ఆ అబ్బాయికి, పెళ్ళికొడుక్కి. ఇంకా అందుకనేసి అప్పుడు ఇంకొక 2 జతలు తీసుకుందాం అనేసి అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడు ఫైనల్గా రెండే రెండు తీసుకున్నామండి. మళ్ళీ వచ్చి ఇంకొక 2-3 జతలు అయితే అప్పుడు తీసుకుంటాము. ఇంకోండి ఇది ఈ షర్ట్కి ఏం కలర్ అంటారో తెలీదు. ఇది దీని మీదకి బ్లూ జీను, ఆ గ్రీన్ షర్ట్ దాని మీదకి బ్లాక్ జీను అయితే తీసుకున్నాము. ఇవి 2 షర్ట్లు బాగున్నాయి. ఈ షాప్లోనే మేము రెగ్యులర్గా తీసుకుంటున్నామండి. ఎందుకంటే మనకి 3200కి 2 జతలు అయితే కన్ఫర్మ్గా వచ్చేస్తాయి. ఎందుకంటే షర్ట్ 650 రూపీస్ ప్లస్ మంచి క్వాలిటీలో వస్తుంది. తర్వాత జీన్ వచ్చేసి 950 రూపీస్ అనమాట. ఇలాగ 2 జతలు అయితే తీసుకున్నారు మా వారు. ఇంక ఇవి రెగ్యులర్గా మీకు వ్లాగ్స్ అయితే కనిపిస్తాయి. ఎందుకంటే మా వారు తీసుకున్న వాటిని భలే రఫ్ అండ్ రఫ్గా వాడేసి బాగా అయిపోయింది ఇంక వీటి పని అనే వరకు వాడతారనమాట. అలాగే ఉండాలండి. విచ్చలవిడిగా బట్టలు మార్చేయడాలు, ఫోన్లు మార్చేయడాలు ఇలా మా వారు అయితే చేయరు. చాలా జాగ్రత్తగా అన్నిటిని వాడుకుంటారు. ఇప్పుడు నేనైనా నాకు కొలాబరేషన్స్కి వస్తున్నాయి కాబట్టి తీసుకుంటున్నాను, కానీ నేను కూడా బట్టలకి ఎక్కువ ఎక్కువ డబ్బులు తగలేయడం నాకు అసలు ఇష్టం ఉండదనమాట. తక్కువ రేట్లోనే కొనుక్కోవాలి, చక్కగా వాడుకోవాలి, ఆ తర్వాత వాటిని రీప్లేస్ చేసుకోవాలి అని అనుకుంటాను.
మా వారి కోసం అయితే బట్టల షాపింగ్ చేసేసామండి. ఇక్కడ నేను మొత్తం అన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను. ఇందులో మా వారికి ఏది బాగా నచ్చిందన్నా చెప్పండి. మేము తీసుకున్నది కూడా బాగుందో లేదో కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడే వచ్చామండి. టైం 9:15 అయిపోతుంది. చాలా ఆకలిగా ఉంది, కొంచెం ఫుడ్ అయితే తీసుకోవాలి.
మేము డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత ఆ గిన్నెలు వస్తాయి కదా, ఆ గిన్నెలను కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసి ఇప్పుడైతే నేను పప్పు రుబ్బుతున్నాను. ఇడ్లీ పిండి అయితే నానబెట్టానండి. ఇడ్లీ పిండి కోసము మినప్పప్పు అయితే నానబెట్టాను. దాన్ని అయితే ఎలాగ గ్రైండర్ అయితే వేస్తున్నాను. నాకు గుర్తుకు లేదు రేపు ఆదివారం అన్న విషయము. యూజువల్గా ఆదివారం చాలా లేట్గా లెగుస్తాం కాబట్టి నేను బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసేసి డైరెక్ట్గా లంచ్ అయితే చేస్తామన్నమాట. కానీ ఇంకా నేను మర్చిపోయి వేసేసాను కదా, ఇంకా పప్పు అయితే రుబ్బేస్తున్నానండి. ఇంకా నాకు ఏంటి అవన్నీ తిరిగి వచ్చేసరికి బైక్ మీద చాలాసేపు కూర్చుని ఉండేసరికి నాకు ఒళ్ళు నొప్పుల కింద అనిపించిందండి. అంటే బైక్ బాగా ఇరుకైపోతుందండి. ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని మధ్యలో నేను కొంచెం ప్లేస్లో కూర్చోవడము సట్టంతా నొప్పి చేసేస్తుంది అనమాట. ఇంకా నాకు పడుకుంటే బాగుండని అనిపించింది, కానీ అయ్యో మళ్ళీ ఇది నానబెట్టానే, దీన్ని రుబ్బుకోవాలి తప్పదనేసి దీన్ని అయితే రుబ్బేశాను. అక్కడ పప్పు అయితే నలుగుతూ ఉంది. లోపల నేను రవ్వనైతే కడుక్కుని దీన్ని అయితే వాటర్ పిండేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకంతేనండి, ఈరోజు సాటర్డే అంతా మాకు ఎడిటింగ్లో గడిచిపోయింది. తర్వాత ఏమో షాపింగ్ దగ్గర చాలా టైం అయితే పట్టేసింది అనమాట. ఇంక ఇదిగోండి, ఇంటికి వచ్చిన తర్వాత భోజనాలు చేసి పప్పు రుబ్బుకున్నాను. ఇక్కడతో సాటర్డే వ్లాగ్ అయితే ఎండ్ అయిపోయిందండి. ఇంకా సండే ఏం జరిగింది అన్నది ఇప్పుడు నుంచి అయితే కంటిన్యూషన్ చూపిస్తాను. సండే నేను బాగా లేట్గా లెగుద్దామనే ఫిక్స్ అయి పడుకున్నానండి. కాకపోతే ఆ రోజు సాటర్డే మా ఆయన మీద కోపం వచ్చి అరిశానని చెప్పాను కదా, అందుకని ఆయన కోపం వచ్చేసి పొద్దున్న చెత్తబండి వస్తే చెత్త వచ్చింది పెట్టుకో లెగు అనేసి నన్ను లేపారనమాట. ఇంకా లెగిసానా, ఇదే వంక అనేసి టీ పెట్టి పడుకో అనేసి అన్నారు. ఇంకా నాకు ఒక్కసారి నిద్ర లేసాను అనుకోండి, మళ్ళీ నిద్ర పట్టదు. ఇంకా నేను గొనుక్కుంటూనే ఆయనకి టీ అయితే పెట్టేసి ఇచ్చి టిఫిన్ కూడా వేసేసాను. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మా వారైతే నేను లైబ్రరీకి వెళ్ళొస్తానని లైబ్రరీకి వెళ్ళి వస్తూ వస్తూ షాను వాళ్ళ కరాటే గ్రౌండ్ ఉంది కదండి, అక్కడ ముగ్గులు పోటీ జరుగుతుంది, సరదాగా పార్టిసిపేట్ చేయొచ్చు కదా, నీకు కూడా వీడియో వస్తుంది అని చెప్పి తీసుకొచ్చారనమాట. నాకు తెలుసండి, నాకు ముగ్గులు రావు, నాకు ఒకటే ముగ్గొచ్చు. అయితే మా వారు సరదాగా రా పార్టిసిపేట్ చెయ్యి, నువ్వు చేస్తే పిల్లలు కూడా అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతారు కదా అని తీసుకొచ్చారు. మెయిన్ అయితే వీడియో కోసం అయితే వచ్చామన్నమాట మేము, ఒక షార్ట్ వీడియో వస్తుంది కదా అనేసి. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అయ్య బాబోయ్ ఎంతమంది ఎన్ని ముగ్గులు వేశారండి. మొత్తము 80 మంది బాక్స్ అయితే గీశారనమాట. 80 బాక్సెస్లో మహా అయితే ఒక 70 మంది ఉన్నారేమో, అక్కడక్కడ 10 మంది మానేశారు అంతేనండి. మిగతా 70 మంది పార్టిసిపేట్ చేశారు. అసలు ఒకళ్ళ మించి ఒకళ్ళు భలే ముగ్గులు వేశారండి. ఒక 10 మంది ఒకే టైప్ ముగ్గునైతే వేశారు. నవధాన్యాలు పెట్టి వరి పెట్టి ఇలాగ చాలా బాగా చేశారనమాట. అసలు చూడండి పప్పు దినుసులు అన్నీ వేసి ఎంత బాగా చేశారో అని. అసలు ముగ్గులు పోటీని ఇంత సీరియస్గా తీసుకుంటారా ఆడవాళ్ళు అని అనిపించిందండి. ఎంత ఓపిగ్గా ఆ ఎండలో చాలా ఓపిగ్గా వేశారు. నేను కాసేపు ఎండలో ఉండి ఒక చిన్న ముగ్గు వేసినందుకు నాకు మైగ్రేన్ ట్రిగర్ అయిపోయిందనమాట. తలనొప్పి వచ్చేసిందండి బాబు నాకు. నిజంగా అంత ఎండలో అనవసరంగా పెట్టారే ముగ్గులు పోటీ, కొంచెం నీళ్ళలో పెట్టాల్సిందేమో అని అనిపించింది. కానీ చాలా ఓపిగ్గా 10 గంటల నుంచి 12:30 గంటల వరకు ముగ్గులు పోటీ జరిగిందండి. అలాగే పెడుతూనే ఉన్నారు పెద్ద పెద్ద ముగ్గులు. ఆ రంగులు వేయడానికి వాళ్ళకి టైమే సరిపోవట్లేదు. ఇంకా నేనైతే మాత్రము 11:30కి వెళ్ళి 12 కల్లా నా ముగ్గునైతే కంప్లీట్ చేసేసాను. చేసేసి ఇంకెళ్ళి నీళ్ళలో కూర్చున్నాను అనమాట నేను. ఇంకా ఇందులో ఎవరు బాగా వేసారు ఏంటి అనేసి జడ్జిమెంట్ చేశారు. ఇందులో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 6,000 రూపాయలండి. సెకండ్ ప్రైజ్ 4,000, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 3,000 అనమాట. అవి కాకుండా ఇంకొక ఇద్దరికి కన్సోలేషన్ ఇచ్చారు, 1,000 రూపాయలు ఒకటి, 500 ఒకటిని. ఇక మిగతా పార్టిసిపేట్ చేసిన అందరికీ ఒక్కొక్క గిఫ్ట్ అయితే ఇచ్చేసారనమాట. సో మాకు ఏం గిఫ్ట్ ఇచ్చారు ఏంటన్నది చూపిస్తాను. ఇక్కడ మా షాను మను కూడా చిన్న ఫ్లవర్ ముగ్గులాగా వేసుకుంటున్నారనమాట. మా షాను అయితే మాత్రం భలే యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతుందండి ఎందులోకైనా కూడాని. సరదాగా పిల్లల్ని అలా ఇన్వాల్వ్ చేయాలని చెప్పే తీసుకొస్తూ ఉంటాను నేను ఇలాగా. మా నర్సాపురంలో కూడా ప్రతి సంవత్సరము ముగ్గుల పోటీ జరుగుతుందండి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర. నేను చిన్నప్పటి నుంచి నాకు వచ్చినా రాకపోయినా నేను పార్టిసిపేట్ చేసేసేదాన్ని. కన్సోలేషన్ ప్రైజ్ అయినా ఇస్తారు కదా అనేసి పార్టిసిపేట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు ఏంటంటే నాకు పార్టిసిపేట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ లేకపోయినా పిల్లలు అమ్మ వెళ్దాము అమ్మ వెళ్దాము అంటారు. నేను వద్దమ్మా అని చెప్తే వాళ్ళల్లో ఉన్న ఇంట్రెస్ట్ ఎక్కడ తగ్గిపోతుందా అని భయపడి వాళ్ళ ఇంట్రెస్ట్ని తగ్గించకూడదు అనేసి నేనైతే మాత్రము వాళ్ళ కోసమైనా ఓపిక తెచ్చుకుని వెళ్తానండి. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇలాంటి ముగ్గులు నాకు రావు, వెళ్ళి ఎందుకులే ఒక ప్లేస్ని మనం ఆక్యుపై చేయడం అని అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లల కోసం వెళ్తున్నాను, వెళ్ళినందుకు గాను కన్సలేషన్ ప్రైజ్ అయితే వచ్చిందండి. నాకు ఒకటే ముగ్గు వచ్చు, ఎప్పుడు వేసే ముగ్గు అదే వేశాను. ఇక్కడ ఒక పోలీస్ అమ్మాయి మీరు Bhavani Patashala కదా అనేసి నన్ను గుర్తుపట్టి మాట్లాడారండి. వాళ్ళ అమ్మగారు నా వీడియోస్ అయితే బాగా చూస్తారంట. అవునండి అన్నాను. కనీసం నేను ఆ అమ్మాయి ఫేస్ కూడా సరిగ్గా చూడలేదండి, ఎందుకంటే తలపైకి ఎత్తుదామంటే సన్లైట్ నేరుగా వచ్చి ఫోర్ హెడ్ మీద పడుతుందనమాట. అందుకనేసి ఇంకా నేను చున్నీ మూసుకుని అవునండి మీ అమ్మగారికి thank you చెప్పండి అనేసి అయితే చెప్పాను. చాలా ఎండలో కూర్చుని చేస్తున్నారండి అందరూ ముగ్గులైతేనే. ఇప్పుడు ఈ ముగ్గురు పోటీల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కూడా ఉంటుందంట. అక్కడ ముగ్గులు బాగా వేసిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ 15,000 20,000 ఇస్తారు అని చెప్పారండి. సో ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళు అప్పుడే మీరు ఇంటికి వెళ్ళొద్దు, మీకు next state level competition date ఎప్పుడుంది ఏంటి అన్నది మీకు చెప్తారు అనేసి అయితే చెప్పారనమాట. ఈరోజు ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు అదేనండి. అయితే ఒక ఆవిడైతే అసలు ఒప్పుకోలేదనమాట. వీళ్ళకన్నా బాగా వేసిన ముగ్గులు చాలా ఉన్నాయి, మీరు వాళ్ళకి ఎందుకు ఇచ్చేశారు అని చాలాసేపు ఆవిడైతే ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు. నిజంగానండి అక్కడ ఇంకా ముగ్గులు చాలా చాలా బాగా వేశారు, చాలా ఖర్చు పెట్టుకుని నవధాన్యాలు అవి కొనుక్కుని వచ్చి వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఒక ఆవిడ అసలు ఒప్పుకోలేదనమాట. ఈ ముగ్గుకు మీరు ఫస్ట్ ప్రైజ్ ఎలా ఇస్తారు, మీరు పార్షియాలిటీ చూపించారు, ఇక్కడ ఇంతకన్నా మంచిగా పూత వేసిన వాళ్ళు ఉన్నారు, రంగులు మంచిగా అలంకరించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకే ఎందుకు మీరు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు, వేరే ముగ్గుల్ని మీరు ఎందుకు అసలు పట్టించుకోలేదు అనేసి ఒక ఆవిడైతే చాలా ఆర్గ్యుమెంట్ చేశారనమాట. కానీ ఇంకేం చేస్తారు, ఆల్రెడీ అప్పటికే ప్రైజ్ అయితే ఇచ్చేసారండి. ఇంకా ఇదిగోండి మా షాను మను పాపం ఎంత ఓపికగానో అలా ఎండలో తల వేడెక్కిపోతున్నా కూడా ఇలా రంగులు అవి వేసి ముగ్గు అయితే వేసుకున్నారు. మా షాను ముగ్గు వేస్తుంటే అక్కడ ఒక ఆవిడ జడ్జి చేసే ఆవిడ వచ్చి, చిన్నపిల్లలు మీరు కూడా ముగ్గులు వేస్తున్నారా, వెరీ గుడ్, ఏ క్లాస్ చదువుతున్నావని ఇలాగ వచ్చి అయితే మాట్లాడారన్నమాట. ఇంకా ఫైనల్గా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు అయితే ఇచ్చేసారండి. ఫస్ట్ ప్రైజ్ ఈ ముగ్గుకే వచ్చింది. ఇంకొండ ఆవిడే ఫస్ట్ ప్రైజ్ తీసుకున్న ఆవిడ. ఇంకా ముగ్గురు ఫస్ట్, సెకండ్ వీళ్ళకి ఇచ్చేసిన తర్వాత కన్సోలేషన్ ప్రైజ్ ఇచ్చేసిన తర్వాత పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా ఒక్కొక్క ప్రైజ్ అయితే ఇచ్చారు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఇచ్చిన ప్రైజ్లు వచ్చేసి ఇవేంటి పెద్దవి పళ్ళాలు ఉంటాయి కదండి, స్టీల్ పళ్ళాలు, ఆ పళ్ళెం అయితే ఇచ్చారనమాట. ముగ్గుల పోటీల్లో ఫస్ట్ బాక్స్లో వేసిన ముగ్గు మా షాను ముగ్గేనండి. షానుకైతే పిలిచి పళ్ళెం అయితే ఇచ్చారు. మా షాను అయితే నేనేం చేసుకుంటానమ్మా ఈ పళ్ళెంతో, నాకు ఎందుకు ఈ పళ్ళెం, నాకు వద్దు అనేసి అంటుందండి మా షాను. ఉల్లిపాయలు వేసుకోవచ్చు, లేకపోతే ఫ్రూట్స్ పెట్టుకోవచ్చులే అమ్మ తీసుకో అనేసి అన్నాను నేను. తర్వాత నా నెంబర్ అయితే మాత్రము 19 నెంబర్ అండి. నాకు కూడా అదే పళ్ళెం అయితే ఇచ్చారు. అనుకోకుండా వెళ్ళామండి. వెళ్ళినందుకు మాకు ఇలాగ కన్సలేషన్ అయితే వచ్చింది. మెయిన్ మా వారు ఎందుకు తీసుకెళ్లారంటే వ్లాగ్లోకి కంటెంట్ కొంచెం ఉంటుంది కదా అన్నట్టుగా తీసుకెళ్లారు. మా మనుకేమో అక్కడ కేబీలో లైబ్రేరియన్ అంటండి, ఇలాగ పిల్లలకి భగవద్గీత బుక్స్ లాంటివి ఇచ్చారు. ఇంకా ముగ్గురికి 3 బుక్స్ ఎందుకు, ఇవి వేరే వాళ్ళకి ఉపయోగపడతాయి కదా అని నేను జస్ట్ ఒక బుక్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత త్వరగా వంట చేస్తున్నానండి. టైం 12:30 అయిపోయింది. ఈ రోజైతే మా వారు మార్నింగే చేపలు అయితే తీసుకొచ్చారు. ఇంకా నేను అమ్మ ఎలా అయితే చేస్తుందో ఆ ప్రాసెస్ లాస్ట్ టైం చేశాను కదా, సో అదే విధంగా ఇక నేను చేపలు అయితే పులుసు పెడుతున్నాను. ఫస్ట్ నేను వేరే ప్యాన్లో అయితే మగ్గిద్దామని పెట్టినాను కదా, ఈ లోపల ఎవరు వాట్సాప్లో మెసేజ్ల మీద మెసేజ్ చేస్తున్నారని ఆ మెసేజ్లు చూసే లోపల ఆ పళ్ళు ఆ ప్యాన్లో పెట్టినది హైలో పెట్టానండి, మొత్తం అంతా మాడిపోయింది. అప్పుడు మళ్ళీ చిన్న గిన్నెలోకి అయితే మార్చేసాను అనమాట. ఇంకా ఇదిగోండి ఈరోజు చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఇంకా చింతపండు రసం కూడా వేసాను. ఇలా రసం వేసుకున్న తర్వాత బెండకాయలు వేసుకుంటే చేపల పులుసు బాగుంటుంది కదండి, లేత బెండకాయలు అనమాట. ఇంకా బెండకాయలు కూడా వేసేసాను. ఇంకా మరొక స్టవ్ మీద అయితే మాత్రం నేను చేపలు ఫ్రై కావాలి అని అడిగిందండి మను, అందుకనేసి చేపల ఫ్రై కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు నేను చేసిన ఈ చేపల ఫ్రై అండ్ చేపల పులుసు రెండు చాలా టేస్టీగా వచ్చాయి. ఇంకా మేము లంచ్ కంప్లీట్ అయ్యేసరికి 3 o'clock అయితే అయిపోయిందనమాట. ఇంకా నేను మొన్న చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను కదండి. అక్కడ నుంచి వస్తూ వస్తూ నేను ఒక 75 కేజీలు బియ్యం అయితే తెచ్చుకున్నాను. అంటే ఇవి రేషన్ రైస్. చిన్నమ్మని చెప్తానమాట, అక్కడ రేషన్ రైస్ మీ వాళ్ళు ఎవరైనా తినకపోతే కొను అంటానండి. చిన్నమ్మ కేజీ 10 రూపాయల కాడికి బియ్యం అయితే కొని ఉంచుతుంది అనమాట. అలాగా ఒక 75 కేజీలు బియ్యము ఎలాగో క్యాబ్ మీదే వెళ్ళాను కదండి, ఆ పనిలో పని అయిపోతుంది. మళ్ళీ మా వారు బండి మీద తీసుకుని రాలేరు, లేకపోతే పని కట్టుకుని క్యాబ్ కట్టించుకున్నా మళ్ళీ ఛార్జెస్ అవుతాయి కదా. నేను ఇప్పుడు ఎలాగో ఆటోకి వెళ్ళాను, మళ్ళీ వచ్చేటప్పుడు ఆటో దొరకకపోతే క్యాబ్కి వచ్చేసాను అనమాట. ఇంకా మా చిన్నమ్మ ఈ బియ్యం కూడా వేసుకెళ్ళిపోద్ది కానీ అనేసి అంటే ఇంకా అక్కడ నుంచి బియ్యం కూడా తెచ్చుకున్నానండి. మొత్తం ఇవి 75 కేజీలు బియ్యం అనమాట. ఇందులో రెండే మూటలు పట్టాయి. ఇంకొక మూట స్టీల్ది ఉంది కదండి, అందులో అయితే పెట్టుకుంటున్నాను. ఇవి రేషన్ రైస్ ఎందుకు అంటే నాకు రేషన్ రైస్ తినడము బాగా అలవాటండి చిన్నప్పటి నుంచి. ఇంకా అలాగే మొత్తం రేషన్ రైస్ ఇప్పుడు తినలేకపోతున్నాము, కొంచెము సోనా మైసూరి రైస్ కూడా అలవాటు అయ్యింది. సో అందుకనేసి నేను అది ఇది మిక్స్ చేసుకుని తింటాను. మొత్తము సోనా మైసూరి రైస్ అయితే తినలేనండి, ఎందుకంటే కడుపు నిండినట్టుగా అనిపించదు నాకు. ఈ బియ్యం అలవాటైపోయి ఆ బియ్యము ఎక్కువగా తినలేను అనమాట. అందుకనేసి నేను అవి ఇవి మిక్స్ చేసి వండుతానండి. ఇదొక గ్లాస్ బియ్యం వేస్తే అదొక గ్లాస్ బియ్యం అయితే వేస్తాను అనమాట. చాలామంది రిపీటెడ్గా అడుగుతారు ఎందుకు 2 గ్లాసుల బియ్యం అనేసి. నాకు ఇది బాగా అలవాటు కాబట్టి ఇలాగా ఇవి కొనుక్కుంటాను. ఇంకా మనము దోశలు లాంటివి ఏమన్నా వేసుకున్నా కూడా మనకి రేషన్ రైస్ అయితేనే బాగా వస్తాయి కాబట్టి అందుకనేసి. ఇంకా మిగిలిన బియ్యాన్ని అంటే 75 కేజీలు తెచ్చుకున్నాను కదా, మిగిలిన బియ్యాన్ని ఇందులో వేసుకుని డీమార్ట్లో తెచ్చుకున్న సోనా మైసూర్ బియ్యాన్ని ఆ పైన అయితే పెట్టుకున్నాను. సో ఇలా అయితే యూజ్ చేసుకుంటానండి బియ్యాన్ని నేను. ఇంకా మాది లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇన్ని గిన్నెలు ఉన్నాయండి, మార్నింగ్ నుంచి తోమలేదు, మొత్తం వాటన్నిటిని అయితే తోమేశాను. ఈ లోపల నేను గిన్నెలు తోముకుంటూ ఉంటే మా వారు ఇల్లు మొత్తాన్ని నీట్గా మాప్ అయితే పెట్టేశారు. ఇప్పుడు ఇల్లు అయితే మాత్రము చాలా నీట్గా క్లీన్గా అయితే ఉన్నదండి. అయితే ఈ పనులన్నీ పూర్తయ్యేసరికి టైము 5 o'clock అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ 4:30కి షాను మను ఇద్దరిని తీసుకుని డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళారు. ఇంకా నేను మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటున్నానండి పిల్లలు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిన తర్వాత. ఈరోజు నేను అలా ముగ్గుల పోటీకి వెళ్తానన్నది నాకైతే తెలీదు ముందు. మా వారు అలా లైబ్రరీ నుంచి వస్తూ వస్తూ చూడడం వల్ల తెలిసిందనమాట. లేదు అంటే నేను మార్నింగే ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసేసుకుని బట్టలు కూడా వాష్ చేసేసి ఫ్రెష్ అయిపోదామని అనుకున్నాను. ఇంకా అందుకని మార్నింగే లేవంగానే ఫస్ట్ బట్టలు అయితే నానబెట్టానండి. ఇవన్నీ ఒక్కొక్కసారి కట్టినవే, వాషింగ్ మిషన్లో వేయడం ఎందుకు, మళ్ళీ ఏమైనా పాడైపోతాయి అనేసి హ్యాండ్ వాష్ చేద్దామని పక్కన పెట్టిన బట్టలు అనమాట. వీటిని మార్నింగే నానబెట్టాను. ఇంక ఇప్పుడు ఫ్రెష్ అవుదామని బాత్రూంలోకి వెళ్ళేసరికి బట్టలు కనిపించినాయి. సరే బట్టలు ఒక దెబ్బ అయితే వేసేసి అప్పుడు స్నానం చేద్దాము అనేసి ఫస్ట్ ఈ బట్టలన్నింటినీ హ్యాండ్ వాష్ అయితే చేస్తున్నాను. మార్నింగ్ వీటిని సర్ఫ్లో నానబెట్టినవే, కానీ నాకు సర్ఫ్ పెట్టినా కూడా సబ్బు పెట్టకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదండి. ఇది వరకు నేను రోజు ఒక్కొక్క 2 బకెట్ల బట్టలు అయితే ఉతికేదాన్ని. అలాంటిది ఇప్పుడు నేను ఎప్పుడో ఒకసారి ఇలాగ 4-5 జతల బట్టలు ఉతుకుతున్నాను. అయితే నాకు బాగా అలవాటు పోయిందండి. ఇది వరకు ప్రతి బట్టకి నేను ఇలాగ బ్రష్ కొట్టి ఉతుకుతూ ఉండేదాన్ని. అప్పుడు చేతులు సన్నగా ఉండేవి అనమాట. ఇప్పుడు ఒక్కదానికి కూడా నేను బ్రష్ కొట్టలేకపోతున్నానండి, ఆయాసం వచ్చేస్తుంది నాకు. ఏంటంటే పని అలవాటు తప్పిపోయింది సంవత్సరం నుంచి బట్టలు ఉతికే పని. ఇంక అందుకే కొంచెం ఆయాసం వచ్చినట్టు అనిపించింది బట్టలు బ్రష్ కొడుతున్నప్పుడు. కానీ నేను ఏమనుకుంటానంటే రోజుకు ఒక 2-3 జతలైన హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటే బెస్ట్ ఏమో, వెయిట్ కంట్రోల్లో ఉంటుందేమో అని అనిపిస్తుంది. కానీ అంత టైం ఉండట్లేదు, ఎక్కువ టైం ఎడిటింగ్కి సరిపోతుందనమాట. ఇంకా నావి పిల్లలవి 3 కొత్త జతలేనండి ఇవి. ఒక్కసారి అయితే హ్యాండ్ వాష్ చేసేసి వీటిని మళ్ళీ నీట్గా అయితే 2-3 సార్లు వాటర్లో జాడిచ్చేసుకుని వీటిని అయితే ఇంకా ఆరేసేసుకోవాలి. ఇంకా నేనైతే స్నానానికి హీటర్ పెట్టుకున్నానండి. ఇంకా ఎలాగో బట్టలు ఉతికేక జాడిచ్చిన నీళ్ళు అయితే ఉంటాయి కదా, ఆ నీళ్ళు వేస్ట్గా పంపడం ఇష్టం లేదు. ఇంకా అందుకనేసి త్వరగా నేను బాత్రూములు 2 నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. అంటే ఆ సర్ఫ్ నీళ్ళు ఆ జాడిచ్చిన నీళ్ళు చాలా ఉండిపోయినాయి అనమాట. నాకు ఎప్పుడు నీళ్ళని వేస్ట్గా వంపేయడం ఇష్టం ఉండదండి, దాన్ని ఏదో ఒక పర్పస్కి వాడేసి అప్పుడు వంపడం అయితే ఇష్టము. అందుకనేసి ఇంకా నేను 2 బాత్రూమ్లు కమోడ్లు అయితే నీట్గా క్లీన్ చేసేసాను. తర్వాత హీటర్ పెట్టుకున్నాను కదా, నీళ్ళు కాగిపోయాయి. అప్పుడు ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా వంట చేయాలి.
బట్టలు అయితే ఉతికేసానండి. బట్టలు ఉతికేసి బాత్రూమ్లు కూడా నీట్గా కడిగేసి నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టాను. అన్నం ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల రేపు నుంచి షానుకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి, సైకిల్ టెస్ట్లు. సో షాను కోసము
CCC.
షాను కోసం అయితే క్వశ్చన్ పేపరు ఎక్కించాలి. క్వశ్చన్ పేపర్ అంటే ఏం లేదు, వాళ్ళకి ఏ లెసన్ వస్తుంది ఏంటి అన్నది రివిజన్ ఇస్తారు కదండి. సో ఆ లెసన్లో టీచర్స్ వాళ్ళ నోట్స్లో ఏమైతే ఇస్తారో అవైతే నేను మళ్ళీ ప్రాక్టీస్ చేపిస్తాను అనమాట. ఇంక నేను ఆ పని అయితే చూస్తాను అన్నం ఉడికే లోపలని.
షానుకి ఎగ్జామ్స్ కదండి, ఇంకా దానికి ఇలాగా ఈ లెసన్ చదవండి అనేసి చెప్తారనమాట. ఈరోజు ఈ ఎగ్జామ్కి మీకు ఈ లెసన్ వస్తుంది, ఈ చాప్టర్ని కంప్లీట్ చేయాలి అనేసి ఇలా రివిజన్ ఇస్తారు వాళ్ళ స్కూల్లోని. ఇంకా ఆ లెసన్ వాళ్ళ స్కూల్లో ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు దానికి సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే నేను ఎక్కిస్తున్నాను.
అన్నం అయితే ఉడికిపోయిందండి, ఇంకా ఆకలేస్తుంది. మార్నింగ్ చేసిన చేపల పులుసు ఉంది, ఫ్రై అయితే ఒక ముక్కే ఉంది మనుకి, చేపల పులుసు అయితే ఉంది. ఇంక ఇదైతే వేసుకుని మేము డిన్నర్ అయితే చేసేస్తాము. ఇంకా బట్టలు మడతలు పెట్టాలి, కాసేపు ఇంకా పిల్లల్ని చదివించాలి.
ఇంకా నైట్ పడుకునే ముందు నేనైతే పాలు మరిగిస్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో పెరుగు అయిపోయింది. పాలు తోడు వేసి పడుకుంటే మార్నింగ్కి పెరుగు అయితే రెడీ అవుతుంది కదా, అందుకనేసి పాలు అయితే కట్ చేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇంకా రేపు పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది, మార్నింగ్కి లంచ్ బాక్స్ని రెడీ చేయాలి కాబట్టి బెండకాయ ఫ్రై అయితే పెడదాం అనుకుంటున్నాను. సో దానికోసం అయితే బెండకాయల్ని నీట్గా వాష్ చేసేసి ఒక క్లాత్ మీద వేసి తడంతా తీసేసి వాటిని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. రేపు ఇంకా బెండకాయ ఫ్రై పెట్టి ఆనపకాయ పచ్చని పెసరపప్పు కలిపి కూర వండుకుంటే బాగుంటుంది అంట కదండి, ఆ కూర అయితే వండుదాం అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి నేను బెండకాయలను అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. బెండకాయ ముక్కలన్నింటినీ అయితే కట్ చేసేసుకున్నానండి. ఇంకా దీన్ని అయితే మూత పెట్టేసి వంటగదిలో పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవంగానే ఫ్రై పెట్టేస్తాను. ఇంకా బట్టలు ఉన్నాయండి, ఈ బట్టలన్నింటినీ తీసేసి మంచం మీద పెట్టాను. మళ్ళీ ఇప్పుడు మంచం మీద పడుకోవాలి కదా, సో అందుకనేసి బట్టలన్నింటినీ మడతలు పెడుతున్నాను. చాలామంది తాయి తీయగా పనులు కూర్చుని చేస్తూ ఉంటారు కదా, ఈరోజు నేను ఇలాగ కూర్చుని చేద్దాము బట్టలు మడతెడదాము అనేసి ఇలా కూర్చుని మడతలు పెడుతున్నానండి. నాకు అస్సలు నడుము లాగేసింది అనమాట. నాకు అంట్లు కడిగేటప్పుడైనా కూడా వంగుని కడగడం అలవాటు, బట్టలు మడతెట్టేటప్పుడు నుంచుని మడతలు పెట్టడం అలవాటు. కానీ ఇలాగ కూర్చుని మడతలు పెడదాము, కాళ్ళు లాగుతున్నాయి కదా అని కూర్చుని మడతలు పెడితే నడుము లాగుతుందండి నాకు. ఇలా ఎవరికైనా ఉంటుందా అన్నది కామెంట్ చేయండి. ఇంకా అలాగే నేను యూట్యూబ్లో వీడియోస్ అవి వింటూ నేనైతే బట్టలు మడతలు పెడుతున్నాను. ఎవరో ఒక అతను ఇలా వాట్సాప్లో ఏదో లింక్ వచ్చింది, ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు 150 రూపీస్ వస్తాయి అని ఎలాగ అన్నారు. అలాగా నాకు చాలా డబ్బులు వచ్చినాయి కదా అనేసి నేను అది కంటిన్యూగా నొక్కుతూ వచ్చాను. తర్వాత ఇన్వెస్ట్మెంట్లు చేయాలి అన్నారు. అలాగా చేసుకుంటూ వెళ్తే 6 లక్షలు నేను మోసపోయాను అని చెప్పి ఒకళ్ళైతే వీడియోలో చెప్తున్నారన్నమాట న్యూస్ ఛానల్లోని. అది ఏంటనేసి వింటూ నేనైతే ఈ బట్టలు మడతలు పెట్టుకుంటున్నానండి. ఎన్ని రకాలుగా మోసాలు జరుగుతున్నాయి కదా, నేనైతే అన్నీ ముందుగానే తెలుసుకుని ఉంచుకుంటున్నాను, ఒక అవేర్నెస్ వస్తుంది అనేసి. ఇంకా ఇదిగోండి బట్టలన్నింటినీ మడతలు పెట్టేసి వేటిని వాటి ప్లేసుల్లో అయితే ఇంకా నేను సర్దేసుకుంటున్నాను. నాకు ఈ మధ్యకాలంలో నైట్ 9 అయితే చాలండి, చక్కగా నిద్ర అయితే వచ్చేస్తుంది. కానీ పడుకోవడానికి 10, 10:30 అయిపోతుంది. ఎందుకంటే ఈ పిల్లల్ని తొయ్యాల్సి వస్తుంది అనమాట. వీళ్ళేమో హాయిగా స్కూల్ నుంచి రాగానే ఒక నాప్ అయితే వేసేస్తారు, వీళ్ళకేమో నిద్ర రాదు. నాకు మాత్రం మార్నింగ్ 6కి లెగుస్తాను కదా, ఇంకా 9 అయ్యేసరికి నిద్ర అయితే వస్తుంది. ఇంకా అన్నీ సర్దుకుని వంటగదిలో పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చి పడుకునేసరికి 10:30 అవుతుంది అనమాట.
ఈ ఎల్లో డ్రెస్ అక్కదండి, మొన్న వాష్ చేయలేదు. ఇంకా ఈ బట్టను కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంక వీటిని మడతలు పెట్టేసి వాళ్ళ బట్టల ప్లేస్ ఉంది కదా, అందులో అయితే సర్దేసుకోవాలి. ఇంకా మను వాళ్ళు అయితే డైరీ రాసేసారు. ఇంకా అమ్మ డైరీ రాసేసానని వచ్చి చెప్తుంది. సరే అయితే ఇంక పడుకుందాము, వాష్రూమ్కి వెళ్తావేమో టాయిలెట్ అవి వేసుకుని రా అనేసి చెప్పాను అనమాట.
బట్టలన్నీ మడతలు పెట్టేసి సర్దేశానండి. ఇంకైతే నిద్ర వచ్చేస్తుంది. టైం అయితే 10 నిమిషాలు తక్కువ 10 అవుతుంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.